రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కన్యా రాశి వారికి స్త్రీ పురుషులిద్దరికీ కూడా ఉద్యోగం, ఆర్థిక స్థితి, వ్యాపారం, ప్రేమ, వివాహం, ఆరోగ్యం, విద్య, వైవాహిక జీవితం గురించి సంపూర్ణంగా తెలుసుకుందాము. దాంతోపాటు పాటించవలసిన పరిహారాలు, సూచనలు కూడా తెలుసుకుందాము. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి. కన్యా రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో మీ కుటుంబ సభ్యులందరికీ కూడా అష్ట ఐశ్వర్యాలు కలగాలని, మంచి ఆరోగ్యంగా ఉండాలని, మీరు చేపట్టిన సకల కార్యాలందు కూడా విజయం ప్రాప్తించాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఉత్తర ఫల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్త ఒకటి రెండు పాదాలు జన్మించిన వారందరూ కూడా మనకి కన్యా రాశి కిందకైతే వస్తారు. కన్యా రాశికి చెందిన స్త్రీ మరియు పురుషులకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మంచి ఫలితాలు అయితే ఉందండి. అలాగే రెండు వేల ఇరవై ఐదు మరింత మెరుగ్గా కూడా కనిపిస్తుంది వీళ్ళకి. సంవత్సర ప్రారంభంలో రాహుకేతుల ప్రభావం వలన కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ భయపడాల్సిన అవసరం అయితే అస్సలు ఉండదు వీళ్ళకి. ఎందుకంటే మే నెల తర్వాత పరిస్థితులు బాగుంటాయి. శనిగ్రహం మార్చి నెల నుండి కూడా సప్తమ స్థానంలో సంచరించటం వలన జీవితంలో వివిధ రంగాల్లో నెమ్మదైన పురోగతి కనిపిస్తుంది. గురుగ్రహం మే మధ్య వరకు శుభస్థానంలో ఉండటం వలన ఈ కాలంలో మంచి అవకాశాలు అయితే లభిస్తాయి వీళ్ళకి. మరియు మీ వృత్తి మరియు ఆర్థిక పరిస్థితి మీకు సంతోషాన్ని అయితే ఇస్తుంది. వ్యాపారం మరియు పెట్టుబడులు లాభదాయకంగా అయితే ఉంటాయి. సమాజంలో శక్తివంతమైన స్థానాన్ని మరియు పేరుని, గౌరవాన్ని కూడా ఇస్తుందన్నమాట. ఈ అదృష్టాలు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా కూడా ఉంటుందండి మీకు. మీ ప్రయత్నాలు మరియు సహనం ద్వారా ఈ సంవత్సరం మంచి ఫలితాలు అయితే సాధించండి. పెద్దల సలహాలు మరియు మార్గదర్శనం మీకు ఎంతో సహకారంగా ఉంటాయన్నమాట. కన్యా రాశికి చెందిన స్త్రీ మరియు పురుషులు కూడా కుటుంబ జీవితం రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉంటుందో తెలుసుకుందాము. వీళ్ళకి మెరుగైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయండి. ద్వితీయాధిపతి శుక్రుడు అనుకూల స్థితిలో ఉండటం వలన కుటుంబంలో శాంతి మరియు సామరస్యం నెలకొంటుంది. కుటుంబ సభ్యులు ఒకరికొకరు సహకరించుకొని మంచి వాతావరణం అయితే ఉంటుంది ఇంట్లో. అయితే మార్చి నెల నుండి కూడా శని ప్రభావం వలన కొన్ని చిన్న చిన్న అసమ్మతలు, గొడవలు అయితే వస్తాయి. ఈ సమయంలో సహనంతో వ్యవహరించడం వలన సమస్యలు వాటంతకి అవే నివారిస్తారు, నివారించబడతాయి కూడా. మే మధ్య తర్వాత గురుగ్రహం పంచమ దృష్టి ద్వారా తృతీయ భావాన్ని చూడటం వలన కుటుంబ సంబంధాలు మరింత బలపడే అవకాశం ఎక్కువ. కుటుంబ సభ్యుల మా ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ అయితే వహించండి. అనవసర ఖర్చులను నియంత్రించడం ద్వారా కుటుంబంలో ఆర్థిక స్థిరత్వాన్ని మీరు కాపాడుకునే అవకాశం ఎక్కువ. కన్యా రాశికి చెందిన స్త్రీ మరియు పురుషులకు ఆర్థిక స్థితి ఎలా ఉంటుంది అంటే మీ కృషి మీ కృషి ఫలితంగా ఆదాయం అయితే పెరుగుతుందండి. ధనస్థానం లేదా లాభస్థానంపై ఎటువంటి గ్రహాల ప్రతికూల ప్రభావం లేకపోవటం శుభసూచకం అన్నమాట. వ్యాపారం, ఉద్యోగం లేదా వాణిజ్యం ద్వారా మంచి ఆర్థిక ప్రయోజనాలు అయితే వస్తాయి. మనీ బాగా సంపాదిస్తారు. సంవత్సర ప్రారంభం నుండి మే మధ్య వరకు కూడా ధనకారకుడైన గురుడు అనుకూల స్థితిలో ఉండటం వలన ఆదాయం బాగా పెరుగుతుంది. ఆ తర్వాత గురుడు కర్మస్థానంలో సంచరించి ధనస్థానాన్ని చూడటం వలన పొదుపు కూడా చేయగలుగుతారు. శుక్రుడి అనుకూల సంచారం మీ సంపాదన అయితే రక్షించడంలో సహాయపడతాడైనా ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండి పెట్టుబడులు పెట్టే ముందు నిపుణుల సలహాలు తీసుకుంటే సరిపోతుంది. మీరు కన్యా రాశికి చెందిన స్త్రీ పురుషులకు ఉద్యోగం మరియు వృత్తిపరంగా రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉంది అంటే మంచి ఫలితాలండి. ఇవి కూడా కొన్ని సమయాల్లో అడ్డంకులు ఎదురైనప్పటికీ కూడా మంచి పురోగతి సాధించే అవకాశాలు ఎక్కువ అన్నమాట. సంవత్సర ప్రారంభం నుండి కూడా మార్చి వరకు శని అనుకూల సంచారం వలన ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. అధిక శ్రమ చేయవలసి వచ్చినప్పటికి కూడా పై అధికారులు మీ పనితీరుపై సంతృప్తి అయితే చెందుతారు. మార్చి నుండి మే వరకు షష్ఠభావంపై ప్రతికూల ప్రభావం లేకపోవటం వలన పని ప్రదేశంలో సౌకర్యవంతంగా ఉంటారు. మే నెల తర్వాత రాహు సంచారం వలన కొన్ని చిన్న చిన్న అంతరాయాలు ఏర్పడతాయి, కానీ త్వరలోనే పరిస్థితులు చక్కబడతాయి. ఉద్యోగ మార్పిడి ఆలోచిస్తున్న వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. మీ శ్రమ మరియు నైపుణ్యాలపై దృష్టి పెట్టడం ద్వారా వృత్తిలో మంచి ఉన్నత స్థాయికి అయితే చేరుకోగలుగుతారు. కన్యా రాశికి చెందిన స్త్రీలు మరియు పురుషులకు వ్యాపార రంగంలో రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉండబోతుంది అంటే మిశ్రమ ఫలితాలండి వీళ్ళకి కూడా. మే మధ్య తర్వాత గురుగ్రహం దశమ స్థానంలో సంచరిస్తుంది. సాధారణంగా ఇది అనుకూలం కాకపోయినప్పటికీ సహనంతో మరియు అనుభవంతో పనిచేస్తే మటుకు మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయి. మార్చి నెల తర్వాత శని సప్తమ స్థానంలో సంచరించడం వల్ల వ్యాపారంలో కొంత మందగమనం ఏర్పడుతుందన్నమాట. అయితే రాహుకేతుల ప్రభావం తొలగిపోవటం అనుకూలంగా ఉంటుంది మీకు. అనుభవం, వ్యూహం మరియు పెద్దల మార్గదర్శకంతో పనిచేస్తే వ్యాపారం క్రమంగా అభివృద్ధి చెందే అవకాశాలు ఎక్కువ అనమాట. అనుభవజ్ఞులైన వారి దగ్గర నుంచి మీరు సలహాలు తీసుకోండి, మంచి లాభాలు అయితే ఉంటాయి. కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకునే ముందు అయితే మటుకు ఒకటికి రెండు సార్లు ఆలోచించి పెట్టండి, లేకపోతే పెట్టవద్దు ఈ సంవత్సరం. కన్యా రాశికి చెందిన స్త్రీలు మరియు పురుషులకు ప్రయాణాలు మరియు విదేశ విదేశీ వ్యవహారాలు ఎలా ఉన్నాయి రెండు వేల ఇరవై ఐదులో అంటే బాగానే ఉన్నాయండి. విద్య మరియు ఉద్యోగ నిమిత్తం విదేశాలకు వెళ్ళే ప్రయత్నాలు ఉన్నాయి. మే మధ్య వరకు గురుగ్రహం అనుకూల స్థితిలో ఉండటం వలన దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. వ్యాపార నిమిత్తం చేసే ప్రయాణాలు కూడా విజయవంతం అవుతాయి. అయితే మార్చి నెల తర్వాత శని ప్రభావం వలన కొన్ని ప్రయాణాల్లో జాప్యం అయితే ఏర్పడుతుంది. ప్రయాణ సమయంలో జాగ్రత్త అయితే వహించండి. ముందుగానే ప్రణాళిక వేసుకుంటే చాలా మంచిది ప్రయాణాలప్పుడు మటుకు. కన్యారాశికి చెందిన స్త్రీలు మరియు పురుషులకు ప్రేమ మరియు వైవాహిక జీవితం రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉంటుంది తెలుసుకుందాము. ఇది కూడా మిశ్రమం అండి వీళ్ళకి. మార్చి వరకు పంచమాధిపతి శని షష్ఠభావంతో సంచరించటం వలన నిజమైన ప్రేమకు అనుకూలం అన్నమాట. మార్చి తర్వాత శని సప్తమ భావంతో ప్రవేశించటం వలన ప్రేమ వివాహాలకు అనుకూలంగా ఉంటుంది.
మే మధ్య వరకు గురు సంచారం ప్రేమ సంబంధాలకు మంచిది. వివాహ యోగ్యులకు సంవత్సరం మొదటి భాగం అనుకూలంగా ఉంటుంది. మే మధ్యలోపు వివాహ ప్రయత్నాలు ప్రారంభిస్తే చాలా మంచిది. వైవాహిక జీవితంలో మే నెల తర్వాత రాహుకేతు ప్రభావం తొలగిపోవటం వలన అపార్థాలు తొలగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే శని ప్రభావం వలన కొన్ని అభిప్రాయ భేదాలు కూడా వస్తాయి. సహనంతో వ్యవహరించడం చాలా మంచిది. సమస్యలు పరిష్కరించుకోవాలి. మే మధ్య తర్వాత గురుగ్రహ స్థితి గురుగ్రహం దృష్టి ద్వారా వైవాహిక జీవితంలో గొడవలు, చిన్న చిన్న అభిప్రాయ భేదాలు వస్తాయి. అయినా కానీ ఇద్దరి మధ్య సఖ్యత చాలా బాగుంటుంది. కన్యారాశికి చెందిన స్త్రీ మరియు పురుషులకు ఆరోగ్య విషయం ఎలా ఉంటుంది అంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. మే నెల వరకు రాహుకేతుల ప్రభావం వల్ల ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం అయితే ఉంటుంది. మే నెల తర్వాత వారి ప్రభావం తగ్గుతుంది. అయితే శని సప్తమ స్థానం సంచరించడం వలన పూర్తి ఆరోగ్య సమస్యలు తొలగిపోవు. పాత ఆరోగ్య సమస్యలు తొలగిపోయినప్పటికీ మంచి ఆహార అలవాట్లు మరియు యోగా వంటి వ్యాయామం పాటించడం ద్వారా కొత్త సమస్యలు రాకుండా అయితే జాగ్రత్త పడండి. ముఖ్యంగా నడుము లేదా వెన్ను నొప్పులకు సంబంధిత సమస్యలు ఉన్నవారైతే ఆహార విషయం చాలా జాగ్రత్త తీసుకోండి. ఏదైనా కొంచెం తేడాగా అనిపిస్తే మటుకు ఎమ్మటే వైద్యులు సంప్రదించడం చాలా మంచిది. కన్యారాశికి చెందిన విద్యార్థులకి రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉంటుంది అంటే వీళ్ళకి ఎటువంటి పెద్ద అంతరాయాలు అయితే ఉండవండి. విద్యారంగంలో చాలా బాగా ఉంటుంది వీళ్ళకి. మీ కృషి తగ్గట్టుగా ఫలితాలు కూడా వస్తాయి. సంవత్సర ప్రారంభం నుండి మే మధ్య వరకు కూడా గురుగ్రహం ఉన్నత విద్యకు సంబంధించిన స్థానములు సంచరించడం వల్ల మంచి ఫలితాలు అయితే ఉంటాయి వీళ్ళకి. విద్యార్థులు అకాడమిక్ రంగంలో ప్రతిభ కనపరుస్తారు. వృత్తి విద్య చదువుతున్న విద్యార్థులు శ్రద్ధతో చదివితే సంతృప్తికరమైన ఫలితాలు అయితే ఉంటాయి వీళ్ళకి. ఉన్న చదువుల కోసం ప్రయత్నిస్తున్న విద్యార్థులు కూడా మంచి అనుకూలమైన కాలం అండి. విదేశీ విద్య కోసం ప్రయత్నించేవారు ముందస్తు ప్రణాళికలు అయితే వేసుకొని ప్రయత్నించండి, సరిపోతుంది. కన్యారాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలండి. నేను చెప్పే పరిహారాల్లో అన్నీ కుదిరితే అన్నీ చేసుకోండి, లేదంటే మీకు అనుకూలంగా ఉన్నది ఒకటో రెండో చేసుకోండి, సరిపోతుంది. ప్రతి శనివారం కూడా హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన మీకున్న అడ్డంకులన్నీ తొలగిపోయే అవకాశాలు ఎక్కువ అన్నమాట. అందుకని హనుమాన్ చాలీసా పారాయణం చేయండి లేదా వినండి. లేదా మంగళవారం కానీ శనివారం కానీ హనుమంతుని దేవాలయం దర్శించి హనుమంతుడికి సింధూరం సమర్పించండి. ప్రతి శనివారం శనిదేవునికి నువ్వుల నూనెతో దీపం వెలిగించి నువ్వుల నైవేద్యంగా సమర్పించండి. శని జపం ద్వారా శని దోషం తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. ప్రతి శనివారం కుదరలేని వాళ్ళు నెలలో ఒక్క శనివారం అయినా చేయండి. బుధవారం నాడు విష్ణు సహస్ర పారాయణం చేయటం వలన విద్యారంగంలో విజయం లభిస్తుందండి. పారాయణం అందరూ చేయలేరు కాబట్టి వినండి విద్యార్థులైతే. ఆరోగ్య సమస్యల నివారణ కోసం అయితే హనుమంతుడిని ఆరాధించండి. సూర్య నమస్కారాలు చేయటం చాలా మంచిది. ప్రతిరోజు కూడా ఉదయం గణపతి ప్రార్థన చేయటం వలన వీళ్ళకి వచ్చే అడ్డంకులన్నీ తొలగిపోయే అవకాశం ఎక్కువ. కుటుంబ సభ్యులతో కలిసి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనటం వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది వీళ్ళకి. నవగ్రహ శాంతి పూజలు చేయడం వల్ల కూడా గ్రహదోషాలు తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. పెద్దల ఆశీర్వాదం పొందడం ద్వారా జీవితంలో అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు వీళ్ళు. వీళ్ళకి ప్రత్యేకంగా సూచనలు ఏమీ లేవని పెద్దగా పాజిటివ్గా ఎక్కువ ఆలోచించండి, నెగిటివ్గా అసలు ఆలోచించవద్దు. కోపం, అహంకారం నుండి దూరంగా ఉంటే చాలా మంచిది. వృత్తి వ్యాపారాల్లో నిజాయితీగా ఉండండి. కుటుంబ సభ్యులతో ప్రేమగా మెలగండి. ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండండి. పెద్దల ఆశీర్వాదం, సలహాలు తీసుకోండి. దైవ కార్యాల్లో పాల్గొనండి. సహనంతో, వివేకంతో వ్యవహరించండి. ఆధ్యాత్మిక చింతన అయితే పెంచుకోండి. ఈ పరిహారాలు మరి సూచనలు పాటిస్తే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కన్యా రాశి వాళ్ళకి మంచి ఫలితాలు అయితే ఉంటాయి. గ్రహాల ప్రభావం అనుకూలంగా మారి జీవితంలో అన్ని రంగాల విజయం సాధిస్తారు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి కుటుంబ సభ్యుల ఆశీర్వాదంతో అభివృద్ధి సాధించగలుగుతారు. వ్యాపారస్తులు కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.